మీ తాడు మీరు ఎక్కుంటే అంటే ఇక పోయినట్టుండు ఇక. ఇక మా దొర దొరి తాడి చెట్టు ఎక్కుతుండు. మోగే ఎత్తలేడు, తాడు ఎక్కుతాడు మనోడు. ఏం భయపడకుడు, గట్టి గట్టిన ఎక్కుతాడు మనోడు. ఏమనుకుర్రు, కండల వీరుడు, తాళ్ళ వీరుడు. మెల్లగా ఏం తొందర ఆడ కలిసి మెల్లగా ఎక్కు. చీకట్లా చీకటి అయింది చూడు, కనపడతలేం, పొద్దుకింది మొత్తం. ఇక కొత్త తాళ్ళు ఎవడు కొత్త అని ఇక పాత తాళ్ళు ఎక్కుతున్నా బాగా. ఇక కొత్త తాళ్ళు ఎవడు కొత్త అని ఇక పాత తాళ్ళు ఎక్కుతున్నా. ఇక ఈ వాతావరణం మొత్తం గుంజినాయి బాగా తాళ్ళు. సుక్క ఉడతలో తెలుసా, మొత్తం ఏడు కాడికి గుంజినాయి కాళ్ళు తాళ్ళు అయితే. మూడు పెద్ద వాటిలు అయితే ఒక్క పెద్ద వాటికి వచ్చింది ఆ తాటి చెట్లు అయితే. మెల్లగా తొందర అడుగు, కాళ్ళు బుగ్గర గట్టి పట్టు. ఏత్తా ఓయ్ దిగుతావా?
జారుతుంది కాలు పట్టిస్తుంది.
నీకు ఎప్పుడు కాళ్ళు పట్టి ఏంది నీకు?
ఎటు జారుతున్నావు?
గట్టిగా అను, గుయ్యి గుహ గుయ్యి మీద దొక్కుకో కాలు. ఇగో ఈ అరికాలు గట్టి దొక్కు. అరికాలే జారే నీకు జారుతుంది. ఈ కాళ్ళు ఆగుతలేవింది. నాలుగైదు రోజులు కాళ్ళు గట్టిగా పెడితే అవి ఆగుతాయి. కాళ్ళు ఉన్నది లోపు నీకు కాళ్ళ మీద బలం లేనట్టుంది హరీష్, నాకు తెలిసి అట్టే కొడుతుంది కాళ్ళు. ఆడు ఆ కాళ్ళ మీద బలం లేదు నీకు,
కాలమే పొలం కాదు కానీ అసలు కాలు
కాళ్ళు అరికాళ్ళ బలం లేనట్టుంది. ఆ ఉపయోగ హరీష్, కాళ్ళ బలం లేదు, అది జారిపోతా ఉంది కాళ్ళు. తాసడికి అయితే రొప్పు నురుకొస్తుంది కాలే. దోమలు ఘోరంగా ఉన్నాయి హరీష్. ఈడ
కాలు ఘోరంగా జారుతుంది. ఏం పోను పని అసలు వెళ్ళిపోవాలి.
మన చూసిన భయం ఎట్టుందో అట్టుంటే తాడి చెట్టు ఎక్కండి, మినిమం ఉంటుంది.
అవసరం కాదు, ఎక్కువ ఎందుకు రాదు కానీ.
ఎక్కువ రాదు రా నా అంటే.